Hi viewers, Jaganmohan Reddy అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడే అంటే ఉన్నటువంటి కూల్చేటాలు లేదా జనాలు వచ్చే దగ్గర ఎక్కడైనా వచ్చేసి అడ్డుగోడలు కడతారు. అలా ఏకంగా ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటి అసెంబ్లీకి కూడా గేట్ నెంబర్ టూ దగ్గర అమరావతి ప్రాంత రైతులు వచ్చేసి నిరసన తెలియజేయటమో లేదా వాళ్ళ బాధలు చెప్తామని చెప్పేసి ఆ గేట్ దగ్గర ఉండి మంత్రులు ఎమ్మెల్యేలు కలుస్తున్నారని అసెంబ్లీ గేట్ నెంబర్ టూకి గేటు దగ్గర మొత్తం కూడా గోడ కట్టేశాడు. ఆయన పత్రుడు చూశాడు, స్పీకర్ ఆయన కదా, ఏంది ఇది అంతా అని చెప్పేసి అన్నాడు. ఏంది అప్పుడు అమరావతి ప్రాంత రైతులు వచ్చి మూడో ధరలు వ్యతిరేకిస్తూ అమరావతి రాజధాని అంటూ నిరసన తెలియజేస్తుండే వాళ్ళు, దాంతో అసలు గేటే క్లోజ్ చేపించేశాడు, అంత ఎత్తున గోడ కూడా కట్టాడని దెబ్బగా గోడను కూల్చి అవతల పడేసి, ఇది ప్రజాస్వామ్య దేవాలయం, దీనికి అసలు అడ్డంకులేంటి, గేట్లేంటి, లోపలంటే ఓకే, బయట అసలు గేట్లేంటి, ఎప్పుడు తెరిచే ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి అంటూ ఆ గేట్ పడేసిపించిన తర్వాత ఈ జగన్ సాధించినటువంటి దిక్కుమలైన దరిద్రమైనటువంటి కొన్నిట్లో ఇదిగో ఇది కూడా ఒకటుందని ఇప్పుడు తెలుసుకున్నారన్నమాట జనాలు. ఏం కట్టించాడు జగన్ అంటే ఇదిగో ఇటువంటి కట్టించాడు అడ్డుగోడలు. మీకు అర్థమవుతుందా? ఇంకా వైసీపీ భజన చేస్తూ ఇంకా జై జగన్ అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మార్చాలన్న సంకల్పం ఆ ఇది తప్ప నాకు వేరేది ఏమీ లే. మీకు నచ్చిన వాళ్ళు కొట్టేసుకోండి, బట్ వైసీపీ జగన్ అని మీ మైండ్లో కానీ మీ మనసులో అంటే దయచేసి పక్కన పెట్టండి. మీరు ఖచ్చితంగా చాలా చాలా ఇబ్బందులు అయితే ఉంటారు వాళ్ళ కనుక మీ మైండ్లోని మనసులో ఉన్న వైసీపీ కానీ జగన్ కానీ. మరలా చెప్తున్నా, ఏ మాత్రం రాజకీయాలు ఉండే అర్హత లేని వాళ్ళు వాళ్ళు, ఏ మాత్రం పరిపాలన కాదు కదా అసలు ప్రజాస్వామ్యం దానికి పనికిరాని వాళ్ళు వాళ్ళు.